నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఆవరణలో మండలంలోని పసుపుల గ్రామం విద్యార్థులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మాయమాటలు చెప్పి చిన్నారుల్ని కిడ్నాప్ చేస్తున్న సందర్భంగా పరిచయం లేని వ్యక్తులతో ఎలాంటి తినుబండారు పదార్థాలు తీసుకుని తినకూడదని, సీసీ కెమెరా ఆధారంగా నిందితుల్ని పట్టుకుంటామని, దొంగతనాలు ఇతర కార్యక్రమాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? వాళ్ళు చనిపోయారు, పంచనామా చేసి పోస్ట్మార్టానికి మళ్ళీ ఏం పంపిస్తారు? హాస్పిటల్ పంపిస్తారు. వీళ్ళ దొంగతనం తెలియదు, ఎవరు ఫోన్ చేస్తారు? అంటే వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడ పెడతారు వాళ్ళని? లాకప్లో పెడతారు. వాళ్ళు చేసిన పని ఏంటి, దాని దగ్గర కేసు ఏంది, ఆ కేసును రికార్డ్ షీట్ పెడితే ఆ రికార్డ్ షీట్లో రికార్డ్ రూమ్ అక్కడ ఉంటుంది. ఏ అంటే ఏ ఏ కేసు ఉంటే, అంటే ఏ పని ఏ పని చేస్తే ఏ కేసు అవుతుంది ఏందనేది సార్ వాళ్ళు చెప్తారు. ఏమైనా డౌట్ దొంగతనం అయితే ఏం చేస్తారు సార్? ఏ కేసు రాస్తారు సార్?
తెలియని వ్యక్తులు ఉంటారు కదా, తెలియని ఎవరైనా పెద్ద మనుషులు వాళ్ళు వచ్చి మీకు ఏమైనా షాప్ ఇస్తాము, షాప్ కాడ బాగా మీకు ఇప్పిస్తా అని చెప్పేసి తీసుకోపోనీకి వస్తారు. అప్పుడు ఎవరిని పోవద్దు, ఎవరెంబడి వెళ్ళొద్దు మీరు, సరేనా?
పోతే ఏమవుతుంది? సో తెలియని వ్యక్తులతోటి మనం చాలా దూరంగా ఉండాలి.
అపరిచితులు ఏమి ఇచ్చినా కూడా మనము.
తిండి బండారాలు ఇస్తే కూడా తినొద్దు. దాంట్లో ఏమైనా మత్తు పదార్థాలు పెడతారు, కల్పించిన అనుకునే వాటిని పడిపోతుంది. పడిపోయిన తర్వాత నేను తీసుకొని పోతాను, తీసుకొని పోయి అమ్ముకొని పోతాను.
ఎవరన్నా అట్లా మాట్లాడుతుంటే మీకు తెలిసిన ఉంటారు కదా, సార్ వాళ్ళు అన్నా ఎవరన్నా మీ వాళ్ళ వాళ్ళని అప్పుడే గట్టిగా పిలిచి వాళ్ళకు ఇట్లా సార్ వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి అప్పుడప్పుడే చెప్పేసి అలా గట్టిగా వచ్చి, సరేనా?
గట్టిగా పిలవాలి.
పారిపోకుండా ఉండడానికి ఇది పెడతాము. ఇది చేస్తే ఇంకా తాళం పెడితే తప్ప ఇది ఎట్లా పలగొట్టడానికి కూడా చాలా కష్టం. ఇది పలగొట్టడానికి రాదు, మన చేతిలో ఇట్లా పలగొట్టడానికి రాదు కదా, ఇట్లా కొట్టి
వాళ్ళు లాక్ పెడితేనే ఓపెన్ అవుతుంది అది.
లాక్ పెడతాం ఒకటి పారిపోకుండా ఉండడానికి ఇది పెడతాం అంతే. వాళ్ళకు ఇద్దరు ఇద్దరు దొంగలు దొరికితే ఇద్దరికి ఒక్కొక్కటి పెట్టేస్తాం, ఇంకా వాళ్ళు ఏడా దొరకడానికి రాదు.
Audio Jungle.